ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ అందించే సందేశం ఏమిటి అంటే కనుక, తల్లి రెండు విషయాలు ఒంటరిగా తెలుసుకో, ఇది నీ కంట పడితే అదృష్టం అనేది తలుపు తట్టినట్లే. నా మీద నమ్మకంతో కొంచెం సమయాన్ని కేటాయించి వినమ్మా అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించబోతున్నదండి. మరి దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు మొదటిగా దుర్గమ్మ తల్లి అంటే ఎవరికి నమ్మకం ఎక్కువగా ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఇంకా అస్సలు మర్చిపోవద్దు. అయితే ముందుగా మీ అందరికీ కూడా ఒక సందేశం తెలియచెబుతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా సందేశం వినే ముందు ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం ఏంటో తెలుసుకుందాం. దుర్గమ్మ తల్లి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం అనేది మనకు తెలియాలి అంటే కనుక మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకోవాలి. ఒక ఊర్లో ఒక గురువుగారు ఉన్నారన్నమాట. ఆ గురువుగారు అందరి ప్రజల్లాగే ఊర్లో నివసించకుండా ఆ ఊరికి ఉన్న నది అవతల వైపు ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకుని ఆయన అక్కడ శిష్యులకి అంటే పాఠాలు అనేవి బోధించి అక్కడే ఆయన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. ఒకరోజు ఒక రాజుగారు, చాలా పెద్ద రాజుగారు, అతను ఆ రాజుగారు తన కొడుకుని పన్నెండు సంవత్సరాలు ఉన్న తన కొడుకుని తీసుకుని గురువుగారి దగ్గరికి వచ్చి, నాయన స్వామి గురువుగారు, నా కొడుకు చాలా అమాయకంగా పెరుగుతున్నాడు. తనకి మంచి ఏంటో చెడు ఏంటో ఏది కూడా తనకు తెలియడం లేదు. మా దగ్గర కావలసినంత ఐశ్వర్యం ఉంది. ఈ ఐశ్వర్యం ఉండటం వల్ల తనని చాలా గారాబంగా మేము పెంచాము. తను పెత్తనం చలాయిస్తూ నలుగురి మీద అధికారాన్ని చూపిస్తున్నాడు. ప్రేమ అనేది తనకు తెలియకుండా పోతుంది. గౌరవం ఎవరికి ఇవ్వాలో కూడా అర్థం కాకుండా పోయింది. మీరు ఒక రాజు యొక్క కుమారుడు అనే భావన లేకుండా మిగతా శిష్యులకు ఏ విధంగా అయితే బోధిస్తున్నారో నా కుమారుడికి కూడా అలాగే బోధించండి అని చెప్పి ఆ గురువుగారికి రాజుగారు చెప్తారు. అప్పుడు గురువుగారు, మీరేం బాధపడద్దు, ఈ శిష్యుణ్ణి అంటే నీ కుమారుణ్ణి నేను మంచి తెలివితేటలు, మంచి చెడు అంటే ఏంటో తనకు తెలియపరిచేలా నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పడంతో ఆ గురువుగారి మీద నమ్మకంతో తన కుమారుణ్ణి రాజు అక్కడ వదిలిపెట్టి తను వెళ్ళిపోతాడు.
అప్పుడు ఆ రాజకుమారుడు ఆశ్రమానికి వచ్చేటప్పుడు ఒక గుర్రపు బండిలో రావడాన్ని చూసి శిష్యులందరూ కూడా మన శిష్యరికానికి అంటే మన గురుకులశాలలోకి ఒక అబ్బాయి వచ్చాడు. అతను మామూలు అబ్బాయి కాదు, ఒక పెద్ద రాజకుమారుడు. అతనిని మనం మచ్చిక చేసుకుంటే మనకి భవిష్యత్తులో పనులన్నీ కూడా అతని ద్వారా చేయించుకోవచ్చు అని చెప్పి కొంతమంది శిష్యులు ఆలోచిస్తారు. సరే, ఇదంతా కూడా ఏది పట్టించుకోకుండా ఆ రాజకుమారుడి మనసులో ఒక్కటే అభిప్రాయం కలిగింది. మా అమ్మ నాన్న నన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నాకు ఇక్కడ ఉండటం అస్సలు ఇష్టమే లేదు. ఈ వాతావరణం కానీ, ఈ మనుషులు కానీ, ఈ గురువుగారు కానీ నాకు అస్సలు నచ్చడం లేదు అని చెప్పి ఒక్కడే ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటాడన్నమాట. అలా ఏడుస్తున్నప్పుడు ఆ అబ్బాయి దగ్గరికి గురువుగారు వచ్చి, బాబు నువ్వు ఏడవద్దు అని చెప్పి, నేను చెప్పను, ఎందుకంటే నీకు వాతావరణం ఒక్కసారిగా మారేసరికి మనసుకి బాధ కలగడం సర్వసాధారణం. కానీ నీ యొక్క మంచిని కోరే నీ తండ్రి నిన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాడు. నీకు జ్ఞానోదయం అనేది కలిగిన తర్వాత నీ తండ్రి గారిని పిలిపించి నేను అక్కడికి వెంటనే నిన్ను పంపిస్తాను. అప్పటి వరకు నువ్వు ఏం చేయాలో నీకే వదిలేస్తున్నాను. నీకు బాధ కలిగినంతసేపు ఏడువు, తర్వాత నువ్వే అంతా సర్దుకునేలా చేసుకుంటావు అని చెప్పి అనడంతో ఆ మాటలు అనేవి ఈ అబ్బాయికి కొంచెం ధైర్యాన్ని ఇచ్చాయి. ఇక కొన్ని రోజులు గడిచే కొద్దీ చాలామంది శిష్యులతోటి ఈ అబ్బాయి స్నేహభావాన్ని పెంచుకుంటాడు. అలా స్నేహంగా ఉన్న పిల్లల చేత అధికారికంగా ఆ పనులు చెయ్యి, ఈ పనులు చెయ్యి అని చెప్పి తన యొక్క సొంత పనులను చేయించుకుంటూ ఉంటాడు. ఎందుకంటే అంతకుముందు రాజ్యంలో కూడా ఆ అబ్బాయి కింద ఉండే భటులు ఆ అబ్బాయికి ఏది కావాలన్నా కానీ సేవలు చేసి పెట్టేవారు. అదేవిధంగా ఈ స్నేహితులతో కూడా ఆ అబ్బాయి చేయించుకోవడం ప్రారంభించాడు. ఇదంతా కూడా గురువుగారు గమనిస్తూనే ఉన్నారు. మాటలతో చెప్తే మారే అంత వయసు ఆ అబ్బాయికి లేదు. కాబట్టి ఏదైనా కానీ చేతలతోనే చూపించాలన్న ఉద్దేశంతో గురువుగారు ఒకరోజు సాయంత్రం సమయంలో ఆ అబ్బాయిని పిలిపించి, బాబు, నీ యొక్క శిష్యరికం ఏదైతే ఉందో అది పూర్తయింది. నువ్వు ఈ ఒక్క పని నేను ఇప్పుడు ఏదైతే చెప్పబోతున్నానో ఈ ఒక్క పని కనుక నువ్వు చేశావు అంటే నువ్వు సంతోషంగా నువ్వు మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఉండవచ్చు. నేనే మీ నాన్నగారిని పిలిపించి ఈ శిష్యులలో అందరికంటే కూడా నీ కొడుకు చాలా జ్ఞాని అని, చెప్పి పంపిస్తాను అని చెప్పి చెప్తాడు. ఆ మాట విన్న ఆ అబ్బాయికి చాలా సంతోషం కలిగింది. నా యొక్క శిష్యరికం పూర్తి అయ్యింది. మీరు ఏది చెప్పినా కూడా ఈ ఒక్కరోజే నేను చేస్తాను, తర్వాత నన్ను పంపిస్తాను అంటున్నారు కదా గురువుగారు, అందుకు సంతోషం అని చెప్పి చెప్తాడు. అయితే ఇక గురువుగారు ఏం చెప్తారంటే, బాబు నిన్ను నేను ఇప్పుడు ఒక ప్రదేశానికి తీసుకువెళ్తాను పద అని చెప్పి తీసుకుని వెళ్తాడు. ఆ గురువుగారు ఒక పెద్ద కొండ మీదకి తీసుకుని వెళ్తారు. ఆ కొండ మీద అతన్ని కూర్చోబెట్టి, ఈరోజు రాత్రంతా కూడా నువ్వు ఈ కొండ మీదే ఉండాలి. ఈ కొండ మీదకి ఇంకొంచెం సమయం గడిచిన తర్వాత ఒక గ్రద్ద వస్తుంది బాబు. ఆ గ్రద్ద ఏం చేస్తుందో రాత్రంతా ఒక్కొక్కటి నువ్వు పరిశీలించి నా దగ్గరికి వచ్చి చెప్పు. రేపు ఉదయాన్నే వచ్చి చెప్పు. అదేవిధంగా రేపు తెల్లవారుజామునే ఒక గొర్రెల కాపరి తన గొర్రెలన్నింటినీ కూడా తోలుకుని వస్తాడు. ఆ గొర్రెల కాపరి ఒక్కొక్క గొర్రెలు ఏం చేస్తున్నాయి అది కూడా నువ్వు పరిశీలించి నాకు చెప్పాలి. ఈ రెండు విషయాలు నువ్వు పూర్తి చేసుకుని నాకు చెప్పావు అంటే నీకు సంపూర్ణ జ్ఞానం కలిగినట్లే అని గురువుగారు చెప్తారు. సరేనని చెప్పి ఇంకా గురువుగారు ఆ విషయాలు చెప్పి వెళ్ళిపోతారన్నమాట. ఇక అనుకున్నట్లుగానే అంటే గురువుగారు చెప్పినట్లుగానే కొంచెం సేపటికి ఆ కొండ మీదకి తన యొక్క పిల్లల్ని తీసుకుని ఒక గ్రద్ద వస్తుంది. ఆ గ్రద్ద ఏం చేస్తుందా అని చెప్పి బాబు చాలా ఆశతో ఆతృతతో చూస్తూ ఉంటాడు. ఆ గ్రద్ద అనేది ఆ రాత్రి సమయంలో తన యొక్క పక్షులు అంటే తన చిన్న పక్షులు తన పిల్లలు ఏవైతే ఉన్నాయో ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆహారాన్ని తినిపిస్తూ ఇక ఉదయం ఎప్పుడు అవుతుందా అని చెప్పి కాచుకుని కూర్చున్నాయి. ఇక ఉదయం అయిన తర్వాత ఆ గురువుగారు చెప్పినట్లుగానే గొర్రెల కాపరి గొర్రెల మందను తోలుకుని ఆ కొండ ప్రాంతానికి వస్తాడు. ఇక ఉదయం ఎప్పుడైతే అయ్యిందో ఆ గొర్రెల కాపరి వచ్చాడో ఆ గొర్రెలన్నింటినీ కూడా ఆ గ్రద్ద చుట్టూ అంటే రౌండ్ వేస్తూ అన్నమాట, గొర్రెల చుట్టూతా రౌండ్ వేస్తూ ఆ ఒక గొర్రె మీద తన దృష్టిని పెట్టి క్షణం కూడా ఆలోచించకుండా అందులో ఉన్న చిన్న గొర్రెపిల్ల మీద దాడి చేసి తన రెండు కాళ్ళతో చిన్న గొర్రె పిల్లను తీసుకుని ఎగిరిపోతుందన్నమాట. అప్పుడు ఆ గొర్రెలన్నీ కూడా చిందరవందగా దూరంగా పరిగెత్తుతాయి భయంతో. ఇక ఇదంతా కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళి చెప్తాము అని చెప్పి అతను బయలుదేరి వెళ్తాడు. ఇక బయలుదేరి వెళ్ళి గురువుగారి దగ్గరికి మీరు చెప్పినట్లుగానే నేను చేశాను, అవి గమనించాను అంటే చెప్పు అంటాడు. ఆ గురువుగారు అయితే, గురువుగారు మన అంటే మన ఆశ్రమంలో ఉన్న మిగతా శిష్యులను కూడా పిలిపించండి, అందరికీ నేను కలిపి చెప్తాను అక్కడ ఏం జరిగింది అని చెప్పి చెప్తాడు. అయితే ఇంకా గ్రద్ద ఏం చేసింది అంటే గురువుగారు, గ్రద్ద మీరు చెప్పినట్లుగానే రాత్రి సమయంలో వచ్చింది. ఆ గ్రద్ద అనేది చాలా ఒంటరిగా ఉంది. అంటే తనతో ఇంకా నాలుగు గ్రద్దలు కలిసి రావడం, లేదంటే మరొక పక్షులతోటి అది సహజీవనం చేయడం, అంటే స్నేహం చేయడం ఇలా ఏమీ జరగలేదు. తన యొక్క రెండు పిల్లల్ని తీసుకుని వచ్చి కొండ మీద కూర్చుని తను రాత్రంతా ప్రశాంతంగా ఉన్నట్లుగా నాకు కనిపించింది. ఇక తెల్లవారిన తర్వాత ఆ గ్రద్ద పెద్ద గొర్రెల కాపరి మందతో వచ్చినప్పుడు ఆ గొర్రెల చుట్టూ తిరిగి ఒక గొర్రె మీద శ్రద్ధ పెట్టి, అంటే ఒకసారి ఆ గొర్రె మీద శ్రద్ధ పెట్టి తన కాళ్ళతో ఎగరేసుకుని వెళ్ళిపోయింది. దీని ద్వారా నేను తెలుసుకున్నది ఏమిటి అంటే, నేను ఇప్పటి వరకు ఎన్నో పక్షులను చూశాను గురువుగారు. ఉదాహరణగా చిలకను చూశాను. చిలక చాలా చక్కగా మాట్లాడుతుంది. కానీ అది ఎక్కువ దూరం ఎగరలేదు. తన యొక్క పండ్లని తను కోసుకుని తినడానికే కొంచెం కష్టపడుతూ ఉన్నట్లుగా నేను గమనించాను. కానీ గ్రద్ద అలా కాదు. గ్రద్ద తలుచుకుంటే ఎంత పైకైనా ఎగరగలదు. తన యొక్క శ్రద్ధ అంటే ఏకాగ్రత ఎలా ఉంది అంటే, ఆ గొర్రెల మందలో ఏదో ఒక గొర్రెని తను తీసుకుని వెళ్ళవచ్చు. కానీ ఒక గొర్రె మీదే తన యొక్క ఏకాగ్రతను అంతా కూడా చూపించి ఒక్కసారి దాని మీద దాడి చేసి దాన్ని ఒక్కసారిగా లేపుకుని వెళ్ళిపోయింది. అంటే ఏ మనిషి అయినా కానీ అన్ని విషయాలు సాధించాలి, అన్ని రకాల పనులు చేయాలి, పది పడవల మీద కాళ్ళు పెట్టాలి అని ఆలోచించకుండా చేసే ఏ ఒక్క పని మీద అనేది శ్రద్ధగా వహిస్తే కనుక తప్పకుండా ఆ పనిలో విజయం సాధించవచ్చు. అది మనం గ్రద్ద నుంచి నేర్చుకోవచ్చు అని చెప్పి నాకు తెలిసింది గురువుగారు. మరొక విషయం కూడా నాకు తెలిసింది ఏంటి అంటే, కింద వాతావరణం అనేది అనుకూలంగా లేనప్పుడు, పెద్ద పెద్ద తుఫాన్లు, వర్షాలు ఏర్పడినప్పుడు అన్ని పక్షులు వాటి యొక్క జీవనాధారాన్ని కోల్పోయాయి. ఎక్కడో తలుచుకుంటూ ఒక పక్కన ద్రాక్కుంటాయి. కానీ గ్రద్ద అలా కాదు. ధైర్యంగా తన రెక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని బలంగా రెక్కలు ఊపుకుంటూ ఆ గాలికి ఎదురుగా తను ఎగిరిపోతూ ఉంటుంది. మేఘాలను దాటి తను పైకి వెళ్తుంది. అంత శక్తి అనేది తనకి ఎందుకు వచ్చింది అంటే, అవి ఏ పక్షులతోని స్నేహం చెయ్యవు. అవి ఒంటరిగా ఉంటాయి. ఒంటరిగా ఉండబట్టే వాటికి తన శక్తి తెలిసింది, తన బలహీనత తెలిసింది, తన ఏకాగ్రత పెరిగింది. చాలామంది అనుకుంటూ ఉంటారు ఒంటరిగా ఉన్నాము, మేము ఏం చేయలేము అని చెప్పి. కానీ మనం గ్రద్దను చూసి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఒంటరిగా ఉంటేనే మన శక్తి మనకు తెలుస్తుంది, మన తప్పు మనకు తెలుస్తుంది, మనలో బలం కూడా మనకు తెలుస్తుంది, మనలో బలహీనతలు కూడా తెలుస్తాయి. అలా గ్రద్దను చూసి మనం నేర్చుకోవచ్చు. గ్రద్ద ఎప్పుడూ కూడా ఒంటరిగానే ఉండి తను అన్ని పక్షుల కంటే కూడా చాలా శక్తివంతమైన పక్షిగా నిరూపించబడుతుంది. అదేవిధంగా గ్రద్దకి నలభై సంవత్సరాలు దాటిన తరువాత తన రెక్కలలో బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. తన రెక్కలు చాలా పాతబడిపోయి మురికి బరువెక్కిపోయి ఆ రెక్కలు ఆడించడానికి కూడా కష్టమైపోయి అవి పైకి ఎరగ ఎగరడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటాయి. తనకున్న పొడవాటి ముక్కు అనేది పూర్తిగా వంగిపోయి పదును తగ్గిపోయి ఆహారాన్ని సంపాదించుకోవడానికి కూడా అది అనుకూలించదు. తన యొక్క కాలి గోర్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా వంగిపోయి వాటిలో పదును అనేది తగ్గిపోతుంది. ఇలా ఉన్న పరిస్థితుల్లో కూడా గ్రద్ద ఏదైతే ఉందో అది దూరంగా ఒంటరిగా ఒక కొండ ప్రాంతానికి వెళ్ళిపోయి ఆరు నెలలు అనేది ఏ పక్షులకి అది కనిపించకుండా తన యొక్క పాడైపోయిన ఈకలను ఒక్కొక్కటిగా తన నోటితో పెకలించి బయటికి పడేస్తుంది. అదేవిధంగా తన కాలి గోళ్ళను ఒక్కొక్క కొండరాయికి గుద్దించి ఆ గోళ్ళని తనంతటికి తానే పూర్తిగా విరగ్గొట్టుకుంటుంది. అదేవిధంగా ఆ గ్రద్ద ఇవన్నీ చేసుకున్న తర్వాత తన యొక్క పళ్ళు అంటే తన యొక్క ముక్కు ఏదైతే ఉందో ఆ ముక్కుని ఒక బండరాయికి వేసి పొడిచి పొడిచి ఆ ముక్కుని పూర్తిగా విరగ్గొట్టుకుంటుంది. ఇలా తను పూర్తిగా తన యొక్క శక్తులన్నింటినీ కూడా కోల్పోయిన సమయంలో ఏ పక్షి తన మీద దాడి చేయకూడదు అని చెప్పి ఒంటరిగా అది ఏ పక్షులు లేని ప్రాంతానికి వెళ్ళి జీవిస్తుంది. మళ్ళీ తన శక్తిని పుంజుకొని తనని కొత్త ఈకలు రెక్కలు రావడానికి, తనకి ఉన్న ఊడిపోయిన ముక్కు కొత్తది రావడానికి, తనకి ఊడిన గోర్లు మళ్ళీ పెరిగి పదునుగా పెరగడానికి ఆరు నెలల సమయం పడుతుంది. ఈ ఆరు నెలల సమయంలో తన మొదటి దశ తన శరీరంలో ఉండే భాగాలను తీసి వేసుకునేటప్పుడు తను ఎంతో బాధని నరకాన్ని అనుభవిస్తుంది. అయినా ఆరు నెలల తర్వాత మళ్ళీ తను ఒక మంచిగా చాలా శక్తివంతమైన ముక్కుతోటి, శక్తివంతమైన కాళ్ళ గోళ్ళతోటి, బలమైన ఈకలతోటి, రెక్కలతోటి తన శక్తిని పుంజుకుని ఆ కొండ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి గ్రద్ద ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక మనలో వచ్చే మార్పులను చూసి మనం భయపడకుండా మళ్ళీ మనం ఏం చేసుకుంటే, మనం మళ్ళీ ఏ అలవాట్లను మార్చుకుంటే, మళ్ళీ మనం ఏ లక్షణాలను అలవాటు చేసుకుంటే కొత్త శక్తి మనకు ఏర్పడుతుందో అలా చేసుకుని ఒంటరిగా ఉన్నా కానీ మనం బలవంతులుగా మారొచ్చు అనే ఆ గుణపాఠం మనం గ్రద్దను చూసి నేర్చుకోవచ్చు అని చెప్పి మనకి ఈ గ్రద్ద ద్వారా తెలుసుకున్న విషయం. ఇక తర్వాత గొర్రెల మంద గురించి విషయానికి వస్తే, గొర్రెల మంద ఒక గొర్రెను వచ్చి ఆ యొక్క గ్రద్ద తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఆ గొర్రెలన్నీ కూడా చిందరవందరగా వెళ్ళిపోయి వాటి యొక్క ప్రాణాలు పోకుండా ఉండాలి, నా ప్రాణాలు నేనే కాపాడుకోవాలి అని ఎక్కడికక్కడ అవి పారిపోతాయి. ఆ గొర్రె పిల్లను వదిలిపెట్టి అదే అనువుగా చూసుకుని గ్రద్ద ఆ గొర్రెను తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ గొర్రెల మందలో మనం కూడా ఒక గొర్రెల మందలాగే బ్రతకకూడదు. మనం ఎంత మనిషి అయితే మాత్రం మనలో ఉన్న ఒక మనిషికి ఆపద వచ్చినప్పుడు అందరం కలిసి ఆ మనిషిని కాపాడే ప్రయత్నం చేయాలి తప్పితే అలా మన స్వార్థం మనం చూసుకుని పక్కకు వెళ్ళిపోకూడదు అని చెప్పి నేను గొర్రెల మందను చూసి నేర్చుకున్నాను గురువుగారు అని చెప్పి ఈ గ్రద్ద గురించి గొర్రెల గురించి ఆ యొక్క శిష్యుడు అంటే ఆ రాజకుమారుడు గురువుగారికి శిష్యులకి చెప్తాడన్నమాట. ఇదంతా చెప్పిన తర్వాత గురువుగారు శభాష్ నాయన, నువ్వు ఇప్పుడు పూర్తి జ్ఞానోదయాన్ని పొందావు, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా బ్రతకగలుగుతావు, ఎంతమందిలో ఉన్నా కానీ బ్రతకగలుగుతావు అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే ఇక ఈ కథ ద్వారా మనం దుర్గమ్మ తల్లి అంటే మనకి దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడూ కూడా మనిషి ఒంటరివాడు కాదు. ఒంటరిగా ఉన్నాను నేను, నీకు తోడుగా ఎవరు లేరు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ఎన్నో సందర్భాలలో నువ్వు నా పాదాల మీద పడి అడిగిన రోజులు ఉన్నాయి. ఒక తల్లిగా నా బిడ్డ ఎందుకు ఇంత అమాయకత్వంలో బ్రతుకుతుంది అని ఆలోచించి చాలా బాధగా అనిపించింది బిడ్డ. అందుకే ఈ సందేశం నీకోసమే నేను వినిపించాను తల్లి. ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా ఉంటావో అప్పుడే నీలో శక్తి అనేది రెట్టింపు అవుతుంది. అదేవిధంగా నీ బలహీనతలు కూడా నీకు పూర్తిగా తెలుస్తాయి. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలు పెడతావు. ఏ మనిషి అయినా కానీ భూమి మీదకి ఒంటరిగానే వస్తాడు, అదేవిధంగా ఒంటరిగానే మరణిస్తాడు. ఈ మధ్యలో వచ్చిన సంబంధాలన్నీ కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెగిపోతాయి. ఈ జ్ఞానం నువ్వు తెలుసుకున్న రోజు నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలు పెడతావు. నీ కోసం నువ్వు ఆలోచించుకోవడం మొదలు పెడతావు.
ఆ ఆలోచనలోనే నీ విలువను పెంచుకోవడానికి నువ్వు ఏం చేయాలి అనే ఆలోచన పుడుతుంది. అప్పటి నుంచే నీ జీవితం మొదలవుతుంది. అప్పటి వరకు నువ్వు ఎంతో మందిలో ఉన్న గొర్రెల మందలో ఒక గొర్రె పిల్లలాగే బ్రతుకుతున్నావే తప్పితే నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఎన్నటికీ ఏర్పడదు అని గుర్తుంచుకో. కనుక ఒంటరిగా ఉన్నానే అని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడకు. అర్థమైంది కదా తల్లి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి ఒక మంచి సందేశాన్ని అందించిందండి. ఈ సందేశంలో ఎంతో అర్థం ఉంది, ఎంతో నీతి కూడా ఉంది. ఏ అంటే మనకు ఏం జరిగితే మనం కృంగిపోతున్నాము, మనకు ఎవరూ లేరు అని చెప్పి ఒకానొక సమయంలో మనం చాలా లోన్లీగా ఫీల్ అవుతాం, చాలా ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటాము. ఆ ఏడుపంతా చూసే దుర్గమ్మ.